panchamukha Amrutalingeswara Swamy.
Hi friends అందరికీ, ఇవాళ మనం jaggayyapeta నుంచి కరెక్ట్గా 12 కిలోమీటర్లు వస్తే 12-10 లోపు ఉంటుంది ఫ్రెండ్స్. Muthyala అనే గుడి, kotilingala Gudi ఫ్రెండ్స్. ఇవాళ మనం అక్కడికి వచ్చాము. ఈ గుడి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్ మనం. చూడండి, మొత్తం మీకు చూపిస్తాను. మొత్తం కోటి లింగాలు ఉంటాయి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇట్లా స్టార్టింగ్లో ఒక చిన్న కొట్టు ఉంది, ఫ్యాన్సీ టైప్ కొట్టు. ఇట్లా చుట్టూ అన్ని గుళ్ళు అవన్నీ ఉంటున్నాయి, మొత్తం చూడండి ఫ్రెండ్స్. అందరు దర్శించుకోవడానికి వస్తానే ఉన్నారు. ఇది స్టార్టింగ్లో ఇట్లా Shivaya తండ్రి విగ్రహం ఉంది, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఇట్లా చుట్టూ ఇలా ఉన్నాయి గుళ్ళన్నీ బాగున్నా. అంటే శని విగ్రహం, శని దేవుని విగ్రహం, అంటే నవగ్రహాలు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరి విగ్రహాలు అన్నీ, ఎంతమంది దేవుళ్ళు ఉంటే అంతమంది దేవుళ్ళ విగ్రహాలు అన్నీ ఉంటున్నాయి. చుట్టూ ఇట్లా గుళ్ళే ఉండే ఫ్రెండ్స్ ఎక్కువ. మనం ఇది చూడండి ఫ్రెండ్స్, శివలింగాలు అన్నీ చుట్టూ ఎలా ఉన్నాయి, గుడి చుట్టూ వైపులు ఎలా ఉన్నాయి శివలింగాలు. స్వామివారి మొత్తం కోటిలింగాలు కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, మన దగ్గరకు వచ్చాం. అమ్మో ఎక్కడ పైకి దిగు ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రంట్ సైడ్ అనమాట ఇదంతా. ఫ్రెండ్స్ ఇట్లా చుట్టూ అన్ని విగ్రహాలే, ఇట్లా శివలింగాలు అన్నీ, శివలింగాలు చుట్టూ అలా స్వామివారి చిన్న చిన్న గుళ్ళు అవన్నీ ఉండి మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంది స్వామివారి విగ్రహం, వెళ్ళే ద్వారం అనమాట స్టార్టింగ్లో.
చుట్టూ కొండల మధ్యన చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం. ఇలా స్వామివారి విగ్రహాలన్నీ, స్వామివారి శివలింగాలన్నీ ఇలా ఉన్నాయి మొత్తం చుట్టూ కోటిలింగాలు ఫ్రెండ్స్. మొత్తం ఇలా చుట్టూ అన్ని చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఇలాగ ఉన్నాయి. మొత్తం బాగానే శివలింగాలే. చూడండి ఫ్రెండ్స్, అన్ని కొండలే చుట్టూ. ఈ నెల రోజులు కార్తీక మాసం వెళ్ళే వరకు ఇక్కడ పూజలు జనం కూడా బాగా వస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇదంతా ఫ్రంట్ సైడ్ అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదామా, లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం kotilingala Gudi లోపల ఉన్నాము. చూడండి మొత్తం మొత్తం చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చుట్టూ వైపులు ఉన్నాయి శివలింగాలు మొత్తం అన్ని చుట్టూ వైపులా ఉన్నాయి. అలా ఇవన్నీ శివలింగాలే చుట్టూ ఉన్నాయి, కోటిలింగాలు కదా. ఇప్పుడు మనం ద్వారం ఎదురుగా ఉన్నాము, స్టార్టింగ్ గుడి. అదిగోండి ఫ్రెండ్స్, ఇది jaggayyapeta నుంచి కరెక్ట్గా 10 కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఇది kotilingala Gudi. మొత్తం లోపల ఉన్నాం మనం ఈ ప్రాంగణం మొత్తంలో. ఇవన్నీ శివలింగాలు చుట్టూ పనులు కూడా జరుగుతున్నాయి. ముందర గుడి లోపలికి వెళ్ళి అవి చూసి తర్వాత మనం బయటకు వద్దాము. ఇది గుడి లోపల ధ్వజస్తంభం ఉంది స్టార్టింగ్ ఎంట్రన్స్లో. ఇక్కడ పూజా కార్యక్రమాలు అవి జరుగుతూ ఉన్నాయి.
లోపల ఇద్దాం నన్ను ఎందుకు?
ఫ్రెండ్స్ మా అబ్బాయి మేము కలిసి ఇటు వచ్చాం, jaggayyapeta వచ్చాం చూడడానికి గుడి. kotilingala Gudi చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఫేమస్. ఇటు ద్వారం స్టార్టింగ్. మనం ముందుకు ఇటు వెళ్తుంటే ఎటు చూసినా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గుడికి శివలింగానికి ఎటు చూసినా ముఖద్వారం మీద మన విగ్రహాలు ఉంటాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, మీరు స్వామివారి పూజలు జరుగుతున్నాయి. మనం ఇటువైపు వెళ్దాం ఫ్రెండ్స్. ఎటు చూసినా నందీశ్వరుడు ఉంటాడు అనమాట. లోపల పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
విగ్రహం మీద అట్లా స్వామివారి ఫోటో కూడా ఉంటుంది శివలింగం మీద. మనం ఇటువైపు వెళ్దాం. ఇటు ఎంతమంది అయినా కూర్చుని ఉంటాయి, చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్ ఖాళీగా. మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లా చుట్టూ ఫ్రెండ్స్ అన్ని ఇట్లా చుట్టూ పనులు జరుగుతూనే ఉన్నాయి. Shivaratri టైం దగ్గరలో ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రంగులు అవన్నీ వేస్తున్నారు. ఫ్రెండ్స్ panchamukha అమృత లింగేశ్వర స్వామి వారు పంచముఖాలు అనమాట. ఎటు చూసినా ఫ్రెండ్స్ panchamukha అమృత లింగేశ్వర స్వామి వారు ఎటు చూసినా మనకి అమ్మ స్వామివారి ఫోటోలు కనపడుతుంటాయి లింగం మీద. ఎదురుగా పెద్ద నంది విగ్రహం కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ కామాక్షి అమ్మవారి విగ్రహం కూడా ఉంది, మీరు చూడొచ్చు.
ఫ్రెండ్స్ ఇది వెనకాలన్నమాట. ఇది స్వామి. ఫ్రెండ్స్ ఇక్కడ కోటిలింగాలు, మొత్తం కోటిలింగాలు ఉంటాయి గుడి చుట్టూ వైపులా. మనం ధ్వజస్తంభం. మనం ఇటు బ్యాక్ సైడ్ వచ్చాం, ఫ్రంట్ నుంచి వస్తే ఇటు బ్యాక్ అనమాట. ఇటు నుంచి చూస్తే ఇటు కూడా ఫ్రంట్ లాగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇటు ఇవన్నీ చుట్టూ అనమాట. ఇదంతా అన్నీ ఎటు చూసినా చిన్న చిన్న గుళ్ళే ఉండే ఫ్రెండ్స్. చాలా విగ్రహాలు ఉన్నాయి వాటిలో. మనం ఇప్పుడు ఇటు కోటిలింగాలు ఇవన్నీ ఉండే కదా, ఇవి చూపిస్తాను చూడండి. చుట్టూ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడండి శివలింగాలు అన్ని విగ్రహాలు, అన్ని శివలింగాలు అన్నీ కూడా. ఫ్రెండ్స్ ఇదంతా kotilingala Gudi ఫ్రెండ్స్, స్వామివారి గుడి వెనకాల అనమాట. ఇదంతా ఇట్లా ఉంటుంది అనమాట వెనకాల చుట్టూ అన్నీ.
రూమ్ తీసుకొచ్చే బండి దాకా రూమ్ తీసుకున్నాం.
వేద్దాం, బండి వేసుకుని వద్దాం.
ఇప్పుడు వేసుకుని వద్దాం.
అరే బాగా వద్దాం ఉండు. ఫ్రెండ్స్ ఇట్లా వెనకాల వైపు అన్ని చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. మొత్తం గుళ్ళు అన్నీ చాలా ఉన్నాయి, చివరి వరకు ఉన్నాయి అన్నీ. ఫ్రెండ్స్ మొత్తం ఇవన్నీ కోటిలింగాలు అనమాట. అది అలా ఇలా అట్లా గుడి చుట్టూ వైపులా నలుమూలలు ఇటు చూసినా లింగాలే ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇట్లా చూడండి ఎన్ని ఉన్నాయో
జై ప్రమిదలు తీసుకురారా, మర్చిపోయాను. జై, రెండు ప్రమిదలు తీసుకురావా వెళ్ళి, మంచి మంచి మంది ఇగో తీసుకెళ్తున్నారు. మనం ఈ లైన్లో నాలుగోది మంది. అబ్బో, ముళ్ళున్నాయా? జై జై, రెండు ప్రమిదలు తీసుకురా మళ్ళా వెళ్దాం.
ఫ్రెండ్స్. ఇట్లా శనీశ్వరుడు, అలా రాహుకేతువులు, ఇట్లా 7 విగ్రహాలు ఉన్నాయి లోపల. ఉందా అటునాడు పడిపోతావు, ముళ్ళు గుచ్చుకుంటే జాగ్రత్త అమ్మా. ఫ్రెండ్స్ ఇట్లా చుట్టూ అన్నీ చిన్న చిన్న గుడులు, రాహు కేతు ఇలా వీళ్ళందరి గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ వెనకాల.
ఏంటో బాబు
ఫ్రెండ్స్ ఇవన్నీ కోటిలింగాలు ఫ్రెండ్స్, మొత్తం అన్నీ వెనకాల ఇట్లా లింగాలు ఉన్నాయి అన్నీ ఫ్రెండ్స్. అలా అన్ని చుట్టూ వైపులా నలుమూలలు అన్ని గుళ్ళే ఫ్రెండ్స్. ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు పూజ చేసుకుంటాయి. అది అక్కడ గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. మంచి కొండల మధ్యలో ఉంది ఫ్రెండ్స్ అన్నీ. ఇక్కడ మంగ్లీ గారు పాటలు పాడినవి కూడా ఇక్కడే ఫ్రెండ్స్, కోటిలింగాల గుళ్ళోనే. సింగర్ మంగ్లీ గారు. ఇక్కడ చాలామంది స్వామివారి పాటలు కూడా ఇక్కడే క్రియేట్ చేశారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మనం బ్యాక్ సైడ్ వచ్చాము. చుట్టూ అలా ఇలా శివలింగాలే ఉండే ఫ్రెండ్స్, కోటి శివలింగాలు అంట ఫ్రెండ్స్ మొత్తం ఇవన్నీ. అటు వెళ్దాం పద. నడు పడతావు.
మీరు వస్తున్నారు. నీకు ముళ్ళు గుచ్చుకుంటా నేనేం చేయనా? అమ్మా అమ్మా నేను రాక
చండీ అమ్మవారి ఉప్పాలయం అంట ఫ్రెండ్స్ ఇది. ఈ అమ్మవారి వేరు. ఇట్లా ఇట్లా చుట్టేపల గుళ్ళే ఉండే ఫ్రెండ్స్, గుడులు ఇట్లా శివలింగాలు అన్నీ అంత అదే చుట్టూ.
దగ్గర బాగుండే బాబు కొండరు తలకి నుంచి
ఇలా ఇట్లా స్వామివారి చుట్టూ ఇట్లా శివలింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లా శివలింగాలు స్వామివారికి నలుమూల ధ్వజస్తంభాలు కూడా ఉన్నాయి చుట్టూ. ఇలా చుట్టూ ఉన్నాయి అన్నమాట శివలింగాలు. ఇప్పుడు మహాశివరాత్రి దగ్గరలో ఉంది కదా, రంగులు అవన్నీ వేస్తున్నారు గుళ్ళకి, పనులు కూడా జరుగుతున్నాయి. పడతావు. మొత్తం చుట్టేపలు అన్ని శివలింగాలు ఫ్రెండ్స్. గుడి చుట్టూ వైపులా చాలా బాగుంది. మీరు కూడా ఇప్పుడు వచ్చి దర్శించుకోవచ్చు. ఇది jaggayyapeta నుంచి కరెక్ట్గా 10 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది Muthyala. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా ఎప్పుడైనా వచ్చి. ఇవాళ వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
ఏది? లింగాలు పుట్టినదిరా ఎప్పుడు ఏముంది?